అండి, welcome to my channel. ఈరోజు మనము ఒక కోతి ఒక చేపకు సహాయం చేసింది, కానీ అది ఎలా వెళ్ళింది ఏంటి అనేది తెలుసుకుందాం. ఒక అడవిలో చిన్న కోతి ఉండేది. దగ్గరలోని చెరువులో అందమైన చిన్ని చిన్ని చేపలు ఉండేవి. ఒకరోజు కోతి నీళ్ళ దగ్గరికి వచ్చి చూసింది. ఆ ఒక చేప నీళ్ళలో తిరుగుతూ కనిపించింది. కోతి అనుకుంది, అయ్యో ఈ చేప నీళ్ళలో మునిగిపోతుంది, నేను కాపాడాలి అని వెంటనే ఆ చేపను నీళ్ళ నుంచి పైకి తీసేసింది. చేప ఊపిరి కోసం అల్లాడుతుంది, కానీ కోతి మాత్రం సంతోషంగా గర్వంగా ఉంది. హా, నేను ప్రాణం కాపాడాను అని ఆనందపడింది. కానీ కొన్ని క్షణాల్లో ఆ చేప కదలడం ఆపేసింది. అప్పుడు ఒక తాబేలు వచ్చి కోతిని చెప్పింది, ఎవరికి సహాయం చేయాలంటే ముందు వాళ్ళకు ఏమి కావాలో తెలుసుకోవాలి. నీకు మంచిదనిపించింది, కానీ అది నిజమైన మంచి కాదు అని కోతికి తన తప్పు అర్థమయ్యేలాగా చెప్పింది. సహాయం చేసే ముందు నిజంగా వారికి ఏం కావాలో తెలుసుకోవాలి. మనం భావించింది మంచిదే అనిపించవచ్చు, కానీ అది నిజమైన మంచి వాళ్ళకు కాకపోవచ్చు.